మాజీ ముఖ్యమంత్రి వైశ్య కొణిజేటి రోశయ్య విగ్రహ ఏర్పాటుకు telangana ముఖ్యమంత్రి revanth reddy చొరవ చూపడంపై doctor Konijeti Rosaiah memorial forum హర్షం వ్యక్తం చేసింది. ఈ మేరకు గురువారం రోశయ్య నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మెమోరియల్ ఫోరం సభ్యులు కామిశెట్టి అనిల్ కుమార్, ఫెడరేషన్ ఆఫ్ అవోపాస్ జాతీయ అధ్యక్షులు సిఏ బెల్ది శ్రీధర్లు రేపు జరగబోయే రోశయ్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి జయంతి సభకు రెండు తెలుగు రాష్ట్రాల వైశ్యులు హాజరు కావాలని పిలుపునిచ్చారు.
నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ గవర్నర్, అతి గొప్ప దార్శనికుడు, మేధావి, ఆర్థికవేత్త శ్రీ కొణిజేటి రోశయ్య గారు ఇప్పటికి చనిపోయి మూడున్నర సంవత్సరాల పాటు అయింది. డిసెంబర్ నాలుగున హైటెక్స్ వేదికగా కె రోశయ్య మెమోరియల్ ఫోరం వారు అందరూ సభ్యులందరం, మిత్రులందరూ సభ్యులు కలిసి రోశయ్య గారి మూడవ వర్ధంతిని ఎంతో ఘనంగా ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లో ఆయన ఆదేశాలతో అందరం కలిసి ఒక గొప్ప పండుగలాగా, ఒక గొప్ప కార్యక్రమంలా చేసి ఆ రోజు ఆయన గురించి స్మరించుకుంటూ అందరినీ కలుపుకుంటూ వైశ్యజాతికి ఎంతో గొప్ప పేరు తెచ్చిన, వన్నె తెచ్చిన, తెలుగు రాష్ట్రాలకి వైశ్యజాతికి ఎంతో వన్నె తెచ్చిన కె రోశయ్య గారి వర్ధంతి నాడు ఎంతో ఘనంగా జరగడం జరిగింది, చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాం నందు మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ revanth reddy గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఎంతోమంది తెలుగు రాష్ట్రాలు చెందిన ప్రముఖ రాజకీయ నాయకులు, మేధావులు, పండితులందరూ హాజరై ఎంతో ఘనంగా ప్రోగ్రాం చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాం నందు ముఖ్యమంత్రి గారు రోశయ్య గారి మీద గౌరవంతో ఐదారు వాగ్దానాలు చేయడం జరిగింది. అందులో మొదటిగా ప్రకృతి చికిత్సాలయానికి కె రోశయ్య గారి పేరు నామకరణం చేయడం, ఆయన పేరుతో ప్రభుత్వం తరపున ఒక కాంస్య విగ్రహం పెట్టిస్తా అని చెప్పడం, అలాగే వైశ్యజాతికి ఎంతో అండగా ఉంటూ వైశ్యులకి వీలైనంత వరకు మంచి తక్కువ వడ్డీతో రుణాలు ఇప్పించి వాళ్ళ జాతిని మనం ప్రోగ్రెస్ చేస్తాం, ఇట్లెన్నో ప్రామిసులు చేయడం జరిగింది. ఇందులో ఇమీడియట్గా within no time, very short టైంలో రోశయ్య గారి కాంస్య విగ్రహం లకడికబుల్ సెంటర్లో పదకొండు అడుగుల ఫౌంట్ పెడస్టలు, తొమ్మిది అడుగుల విగ్రహం, ఒక రెండు వందల యాభై గజాల స్థలంలో ఎంతో ఘనంగా జిహెచ్ఎంసీ వారితో ప్రభుత్వం ఏర్పాటు చేయించి రేపు అనగా నాలుగు జూలై నాడు ఇనాగ్రేషన్ చేస్తానికి ముఖ్యమంత్రి గారు రావడం, దాని తర్వాత రవీంద్ర భారతిలో ఒక గొప్ప సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రకృతి చికిత్స చికిత్సాలయానికి ఇమీడియట్గా రోశయ్య గారి కె రోశయ్య గారి పేరు పెట్టడం జరిగింది. ఎంతో గర్వకారణం. ఇంత షార్ట్ టైంలో మాన్య ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ అందరూ కూడా ఒక చర్య తీసుకొని ఇంత ఫాస్ట్గా ఇంత గొప్పగా చేయడానికి నిజంగా మా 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 కె రోశయ్య మెమోరియల్ ఫోరం తరఫున, వారి కుటుంబం తరఫున గొప్ప ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా గొప్ప గుర్తింపుగా భావిస్తున్నాం దాన్ని. అలాగే ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పిన రకంగా వైశ్యులకి, వైశ్య జాతికి తక్కువ వడ్డీతో రుణాలు ఇచ్చేదానికి మా సోదరి, మా వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాత గారు ఇక్కడ ఉన్నారు. వారు కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా తొందరగా అయ్యి వైశ్య జాతి అభ్యున్నతి తోడ్పడతారని. అలాగే ఆ రోశయ్య గారి లక్డీకాపూల్ జంక్షన్, రోశయ్య గారి మంచి కాంస్య విగ్రహం, చాలా గొప్ప విగ్రహం. ఆ విగ్రహం ఆ జంక్షన్కు కె రోశయ్య గారి నామకరణం చేసి కె రోశయ్య సర్కిల్ అని పెట్టి పెడితే ఇంకొంచెం ఆ సర్కిల్ ప్రాముఖ్యత పొందుతుందని మేము అనుకుంటున్నాం. అది చేస్తే ఇంకా బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాం. సో ఇటువంటి మంచి కార్యక్రమాలు గవర్నమెంట్ చేయడం ప్రజలను మన్న పొందుతుంది. వైశ్య జాతి ఎప్పుడూ ముఖ్యమంత్రి గారికి, పార్టీకి ఎన్నదా రుణపడి ఉంటుందని కోరుకుంటూ మీ అందరికీ మీడియా మిత్రులు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో శివప్ర శివ గారు, రోశయ్య గారి పుత్రుడు వెల్జీ శ్రీధర్ గారు, మా ఏకైక Vysya corporation chairman Anil Kumar, K P C projects అందరం కలిసి ఇక్కడ పార్టిసిపేట్ చేసి చేస్తాం.
నా నమస్కారాలు. ఇప్పుడు అనిల్ గారు చెప్పినట్టు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి revanth reddy గారు ఆ రోజు వాగ్దానం చేసి ఏమి టైం తీసుకోకుండా ఇమీడియట్గా ఆ ప్రాజెక్ట్ని చేపట్టి లక్డీకాపూల్ సెంటర్లో కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తూ, అలానే నేచర్ క్యూర్ హాస్పిటల్ కూడా పేరు మార్చారు. హృదయపూర్వకంగా నా తరపున, నా కుటుంబం తరపున revanth reddy గారికి, ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మిత్రులకి అందరికీ నమస్కారం అండి. నేను Beldi Sridhar, National President, Federation of Avapas of India. Last మూడవ వర్ధంతి ఇప్పుడు చెప్పినట్లుగా మా Federation of Avapas of India and Konijeti Rosaiah Memorial Forum ఈ రెండు సంస్థలు ఇనిషియేట్ చేసి మిగతా వైశ్యుల అందరూ, వైశ్య సంస్థలందరూ, మిగతా వాళ్ళందరూ కలిసి పాల్గొని ఆ సభను ఘనంగా నిర్వహించి revanth reddy గారి ముందు నాలుగు వేల మంది వారి ముందు హాజరయ్యారు. ఆ సభకు ఆయన ఇంప్రెస్ అయ్యి ఆ రోజు చక్కటి వరాలు మన అనిల్ గారు చెప్పినట్టు ఇచ్చారు. రోశయ్య గారి విగ్రహం ఫస్ట్ అరేంజ్ చేస్తా అన్నారు. అది వెంటనే అతి తక్కువ సమయంలో రేపు నాలుగో తారీఖు రోశయ్య గారి జయంతి ఉంది కాబట్టి ఆ రోజు ఇనాగరేషన్ తయా- కోసం తయారు చేశారు. ఆ విగ్రహాన్ని కూడా మన అనిల్ గారే తయారు చేయడానికి గవర్నమెంట్ తరఫున ఆర్డర్ ఇచ్చారు. వారంతా రెడీ చేశారు, చక్కగా రెడీ చేశారు. రేపు ఇనాగరేషన్కి రావడానికి మా వైశ్యులందరూ అన్ని సంస్థలు రెడీగా ఉన్నాయి. రవీంద్ర భారతి ప్రోగ్రాంకి విగ్రహ ఆవిష్కరణకి రావడానికి మా ముఖ్యంగా revanth reddy గారికి ఇవన్నీ ఫుల్ఫిల్ చేసి ఇచ్చిన ప్రామిస్ని వైశ్యులందరికీ చక్కగా నిర్వహించి అమలుపరచడంలో సహాయం చేసినందుకు వారికి మా ధన్యవాదాలు.
మీడియా సోదరులకందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఈ మీడియా సమావేశానికి నాతో పాటు గౌరవనీయులు దివంగత నేత రోశయ్య గారి, కొణిజేటి రోశయ్య గారి తనయుడు శివ అన్నగారు, అలాగే కేసీపీ అనిల్ గారు, బెల్దె శ్రీధర్ గారు ఈరోజు ఈ సమావేశంలో పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు రోశయ్య గారి పేరు గుర్తించుకోవడం అనేది యావత్ జాతికి గర్వకారణంగా, అది అసలు మనకు చేయాల్సినటువంటి గర్వమైనటువంటి విషయం. ఎందుకంటే రోశయ్య గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి ఒక్క రూపాయి కూడా ఓవర్ డ్రాఫ్ట్ పోనీయకుండా, రాష్ట్ర కేంద్రాల మీద ఎలాంటి అప్పుల భారం మోపకుండా, రాష్ట్రాన్ని రక్షించడమే కాకుండా కేంద్రానికి ఒత్తిడి తేకుండా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కి తనదంటూ ఆర్థికవేత్తగా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి రోశయ్య గారు నిగర్వి, అజాత శత్రువు. వారిని ఆదర్శంగా తీసుకొని కుల మతాల భేదాలకు విభేదంగా వారు చాలా అందరితో కలిసిపోయినటువంటి సౌమ్యులు. వారు ఆదర్శంగా ఉండాలి అనేది చాలామంది కోరుకునే విషయం. కేవలం ఈరోజు వైశ్యులకే కాదు, యావత్ రెండు తెలుగు రాష్ట్రాలలో పేరుగాంచినటువంటి వ్యక్తి. అసెంబ్లీలో తను మాట్లాడుతుంటే అవతలోరు నోరు తెరవకుండా, అంటే ఏదో భూతు పదాలు మాట్లాడి కాదు, అసలు ఆయన వేసేటటువంటి క్వశ్చన్స్కి అవతల వాళ్ళు జవాబు చెప్పే చెప్పడానికి ఎవరు కూడా సాహసించేవారు గారు. అయితే చంద్రబాబు నాయుడు కానీ, అంతకుముందు ఎన్టీ రామారావు, ఇంకెవరైనా సరే పెద్ద పెద్ద నాయకులు ఎవరున్నా కూడా రోశయ్య గారు ఒక్కసారి అసెంబ్లీలో వాయిస్ వినబడితే వాళ్ళ వాళ్ళ వాయిస్కి ఎవరు కూడా సమాధానం చెప్పినటువంటి అలాంటి నేత మన రోశయ్య గారు. రేపు అనగా నాలుగో తారీఖు ఒక యాదృచ్ఛికం ఏంటంటే జూలై నాలుగో తారీఖున వారు జన్మించినటువంటి రోజు, అలాగే జూన్ డిసెంబర్ నాలుగున వర్ధంతి, జూన్ నాలుగో తారీఖున వారి పెండ్లైనటువంటి రోజు. అలా యాదృచ్ఛికంగా నాలుగు తారీఖులు అన్నీ వచ్చాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మరి రేపు ముఖ్యమంత్రి గారు revanth reddy గారి చేతుల మీదుగా కాంస్య విగ్రహము లక్డికాపూల్లో ఉన్నటువంటి ఈరోజు అన్ని హంగు ఆర్భాటాలతో ఏర్పాటు చేస్తున్న చేసినటువంటి కాంస్య విగ్రహాన్ని రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడుతుంది. వారు వైశ్యులకే కాదు, రాష్ట్రంలో తెలుగు ప్రజలందరికీ, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ ప్రముఖమైనటువంటి నాయకులు. కాబట్టి ఇక్కడే కాదు, andhrapradesh లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రేపు ఈ జరగబోయే ఈ మంచి కార్యానికి అందరూ రావాల్సిందిగా ఈరోజు మేము ఇక్కడి నుంచి ఆహ్వానాన్ని పలుకుతున్నాము. ఇంకో చిన్న విషయం ఏంటంటే పక్క రాష్ట్రం కూడా వారు పుట్టినటువంటి ఊరు రాష్ట్రం కాబట్టి అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, వారు కూడా అధికారికంగా ప్రకటిస్తే బాగుంటది. ఈరోజు telangana లో ముఖ్యమంత్రి గారు మొన్న జరిగి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అసెంబ్లీలో రాష్ట్రం అధికారికంగా నిర్వహించాలి.